ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS, నేను మీ కే విజయభాస్కర్. మనతో మాట్లాడడానికి శివశంకర్ నాయక్ GVSS వ్యవస్థాపక అధ్యక్షులు ఉన్నారు. కళ్యాణదుర్గం డిఎస్పి రవిబాబు గిరిజనుల పట్ల అవలంబిస్తున్న అనైతిక చర్యలపై మాట్లాడడానికి మనతో ఉన్నారు.
ఈరోజు మీతో ప్రధానంగా మాట్లాడడానికి కారణం ఏమంటే, ఈరోజు విలేకరులతో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో చాలా మంది గిరిజనులు ఉన్నారు. ఈ రోజుకి మీకు తెలిసిందే, గిరిజనులు అంటే అభివృద్ధికి అమర దూరంలో ఉంటారు. ఎక్కడో కొండగుట్టులో జీవనాన్ని కొనసాగిస్తుంటూ వచ్చి రాని చదువులతో ఏం ఉండి ఉండిన ఆహారంతో మా జీవన విధానాన్ని కొనసాగిస్తుంటారు. కానీ అనేక మంది అమాయక గిరిజనుల పట్ల కొంతమంది అగ్రకులాల దాడి చేయడం అయితేనేమి, మా ఆస్తులు లాక్కోవడం అయితేనేమి, మా స్త్రీల పట్ల ఏమి అసభ్యంగా ప్రవర్తించి వాళ్ళ మానభంగాలు దోచుకోవడం అయితేనేమి, ఇలా అనేక రకాలుగా మా ఎందుకు దారిలో వెళ్ళేటప్పుడు దారి దోపిడులు అయితేనేమి, మా గిరిజనులు ఏమి బంగారు లాక్, ఇలా అనేక ఫిర్యాదులు ఇచ్చినా కూడా కళ్యాణదుర్గం డిఎస్పీ గారు ఎట్లంటే నిమ్మకు నీరెత్తిలాగా ఉన్నారు. ఎందుకు నిమ్మకు నీరెత్తిలాగా ఉన్నారంటే, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మా గిరిజనులవే నాలుగు ఎస్సీ ఎస్టీ కేసులు నమోదైనాయి. ఎస్సీ ఎస్టీ యాక్ట్లో ఏముంటుంది? తక్షణం ముద్దాయిల్ని అరెస్ట్ చేసి జైలుకి పంపేటట్టు. ఈయన మాత్రం ఏ రోజు కూడా ముద్దాయిల్ని అరెస్ట్ చేయరు, జైలుకి పంపరు. దానికి ఇంకోటి పెద్ద ఇదేమంటే నిర్లక్ష్యం ఏమంటే, ఎస్సీ ఎస్టీ కేసుల్లో డిఎస్పీ గారు స్వయంగా ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఆ ప్రదేశాన్ని వెళ్ళి విచారిస్తారు. కానీ చాపిరి తాండాలో మహిళ విషయంలో ఆ చాపిరి తాండా గ్రామంకే పోలేదు ఇప్పటివరకు. కానీ ఏం చెప్తారంటే, ఏడు సంవత్సరాలు నన్ను లైంగికంగా వేధించి నన్ను వాడుకున్నాడు, మానసికంగా శారీరకంగా నన్ను ఇబ్బంది పెట్టాడని ఆమె ఫిర్యాదు చేస్తే ఇతను ఏమంటారు తెలుసా, నువ్వు సహజీవనం చేసినావమ్మా అని చెప్తారు. ఆ మహిళ ఏడ్చే తీరు తొందరలో ఎస్పీ గారి ముందు పెడదామనేసి మేము ఉన్నాం.
కాక ఈయన వచ్చిన తర్వాతనే ఈ ప్రాబ్లం ఉన్నాయి.
గతంలో ఉన్న డిఎస్పీలు ఎస్సీ ఎస్టీల పైన ఎప్పుడు దాడి చేసినా, ఉదాహరణకు ముక్కలకుంట కావచ్చు, ఇంకా కుందుర్పి సెట్టూరు మండలంలో కావచ్చు, కళ్యాణదుర్గం టౌన్ కావచ్చు, తక్షణం చర్యలు తీసుకునేవాళ్ళు. ఈ డిఎస్పీ ఈ కూటమి ప్రభుత్వంలో కొంతమంది నాయకులకు తొత్తుగా వ్యవహరిస్తూ ఈరోజు మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. మమ్మల్ని అంటే కేవలం గిరిజనులే నిర్లక్ష్యం చేస్తున్నారు. మిగతా నాయ ఇప్పుడు ఎందుకు ఉదాహరణ ఏమి, ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడి పైన గాయపడి, గాయం లేదు ఏమీ లేదు, అతను కూటమి నాయకుడు కాబట్టి, ఇతను అధికార పార్టీ వాళ్ళతో నా మార్కులు కొట్టేయాలి కాబట్టి తక్షణం అమాయక దళితుల్ని రాత్రి రాత్రి జైలు పంపించు. అలాగే నారాయణపురంలో ఉన్నటువంటి దళితులను కూడా జైలు పంపించు. అంటే ఇతను కేవలం దళితులు గిరిజనులు ఏమో తప్పు చేస్తే జైలుకి పంపిస్తాడు తప్ప దళిత గిరిజనుల పైన ఎటువంటి అన్యాయం కానీ ఎటువంటి దాడులు జరిగినా కూడా వాళ్ళని పట్టించుకోరు. ఏమంటే గిన మేమేమైనా దాడులు చేస్తే నాన్ బెయిలబుల్ అంటే, మా పైన ఏం దాడులు చేస్తే బెయిలబుల్ అంటే, మా అమ్మల్ని మా మహిళల్ని ఏం మానసికంగా శారీరకంగా వాడుకుంటే అవి లైంగిక వేధింపులు కావచ్చు, అత్యాచార కేసుల కింద రావట, సహజీవనం కింద వస్తాయి. వీటిని అన్నింటినీ కూడా త్వరలో నేషనల్ ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తాము. ఢిల్లీలోనే ఈయన అంతు చూస్తామని మేము వెయిట్ చేస్తున్నాం.
కళ్యాణదుర్గం డిఎస్పి రవిబాబు అవినీతికి పాల్పడుతున్నారని మీరు ఆరోపిస్తున్నారా?
ఇప్పుడు ఆయన అవినీతి పరుడో కాదో ప్రజలకు తెలుసు. ఎందుకు కళ్యాణదుర్గంలో ఉదాహరణ గో గోళ్ళ సిపాయికి చెందిన రామ్మోహన్ ఆయనే చెప్తాడు, ఆయనే నాతో ఎన్నోసార్లు చెప్పినాడు, ఏ మీరు మహిళా కేసులో రాజీ కమ్మంటే కాలేదు, మేము డిఎస్పీకి డబ్బులు ఇచ్చి స్టేషన్ బెయిల్ తెచ్చుకున్నాము. అదేందో ఆ రామ్మోహన్ అడగండి ఎంత ఇచ్చినారో డిఎస్పీ గారు తెలుస్తుంది. ఎందుకంటే మేము గిరిజనులు, మేము అమాయకులు, మేము ఎవరికి డబ్బులు ఇచ్చుకునే స్థాయి శక్తి మాకు లేదు. మా కుటుంబాలు మా జీవనం మాకు గడిచేదే గొప్ప. ఏం ఆయన రామ్మోహన్ అడిగితే ఇదే మహిళ కేసులో చాపిరితాండాకి చెందిన మహిళ కేసులో అన్నారు, ఏమి మీకు ఇకపోతే డిఎస్పీకి ఇచ్చి అనేసి అన్నారు. సరే డిఎస్పీకి ఏమి ఇచ్చినారో రామ్మోహన్ అడిగితే తెలుస్తుంది డిఎస్పీ గారికి. ఎందుకంటే మేము ఆయనకు డబ్బులు ఇచ్చింటే అవినీతి పరుడో కాదో మేము తెలియదు, మేము నలుగురు చెప్పిందే చెప్తున్నాం. కాబట్టి ఆయన అవినీతికి పాల్పడినా లేదో వాళ్ళ రామ్మోహన్ సివై రామ్మోహన్ అడిగితే తెలుసు
కళ్యాణదుర్గం డిఎస్పి రవిబాబు ఈ గిరిజనులకు చేస్తున్న అనైతిక చర్యలపై మీరు జిల్లా స్థాయి అధికారికి కంప్లైంట్ ఏమైనా కానీ చేసినారా?
ఖచ్చితంగా. ఇప్పుడు రానున్న ఇప్పుడు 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 మొత్తం తీసుకున్నాం. ఎందుకంటే ఈ నాలుగు స్టేషన్
మీ మీరు మీడియా ముందుకు రాకముందు ఏమైనా కానీ సమాచారం ఇచ్చినారా ఎస్పీ ఆఫీస్కి కానీ?
ఎస్పీ ఆఫీస్ ఫిర్యాదు చేసాం. ఎస్పీ ఆఫీస్ ఫిర్యాదు చేస్తే స్పందనలో డిఎస్పీ గారికి రాశారు. ఈ డిఎస్పీ గారు మూడు స్పందన ఆఫీస్లో మూడు స్పందనలో పిటిషన్లు ఇచ్చారట ఆమె మహిళ. ఇప్పటివరకు స్పందించలేదు, పట్టించుకోలేదు. ఎందుకంటే ఈ కంప్లైంట్లు అన్నీ కూడా ఆల్రెడీ అన్నీ తీసిపెట్టినాము. ఏం ఎక్కడెక్కడ ఏమనేది దీనిపై మంచి అడ్వకేట్ గారిని కలిసి సంప్రదించి ఏం జిల్లా కోర్టులోను plus national commission, state commission, మహిళా కమిషన్ ఇది ఎక్కడెక్కడ ఉన్నాయో ఇతను మొత్తం ఇతని ఇంత గతంలో కూడా ఇతను ఎక్కడెక్కడ పనిచేశాడో అక్కడ ఎక్కడెక్కడ ఎంతమంది గిరిజనులు అన్యాయం చేశాడో వాటిని అన్నింటినీ కూడా సమాచార హక్కు చట్టం ద్వారా తీసుకున్నారు. ఎందుకంటే మనం ఒకరి గురించి మాట్లాడే ముందు మన దగ్గర తగిన ఆధారాలు ఉండాలి. ఇప్పుడు డిఎస్పీ అవినీతి కూడా చెప్తున్నా కదా, ఆయన రామ్మోహన్ గారు మా దగ్గర చెప్తే తెలిసిందే తప్ప మేమైతే డిఎస్పీకి డబ్బులు ఇవ్వలేదు. కాబట్టి రామ్మోహన్ గారిని అడిగితే తెలుస్తుంది. ఇంకా మీరు అనొచ్చు, రేపు పొద్దున్న మీరు కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, ఆ సాక్ష్యాలు సాక్ష్యాలని. సాక్ష్యాలు అంటే మేము ఆడో గిరిజనులు, సాక్ష్యాలు అంటే డిఎస్పీకి రామ్మోహన్ డబ్బులు ఇచ్చేటప్పుడు మేము పోయి వీడియో తీసుకోవాలా? రామ్మోహన్ చెప్పింటే చెప్తున్నాము.
కరెక్ట్ కరెక్ట్ నిరాధారమైన ఆరోపణలు చేయడం కూడా మంచిది కాదు కదా.
ఎవరు నిరాధారణ కాదు, చెప్పిండే విషయం చెప్తున్నాం కదా, మేము పేరుతో సహా చెప్తున్నాం కదా, ఊరు పేరు ఫలానా క్లయింట్ చెప్తున్నాడు, రామ్మోహన్ అనే వ్యక్తి చెప్తున్నాడు, మేము డిఎస్పీకి మీ మహిళ విషయంలో డబ్బులు ఇచ్చి స్టేషన్ బెయిల్ తెచ్చుకున్నాము చెప్తున్నాడు కదా, మేము పేరు కూడా చెప్తున్నాం కదా, మేము గాలి వార్తలు ఆకాశ రామని చెప్పడం లేదు కదా.
మీరు
రామ్మోహన్ ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఆయనే నాతో స్వయంగా చెప్పినాడు డిఎస్పీకి డబ్బులు ఇచ్చినామని.
ఆ ఆడియో ఆడియో ఆ ఆడియో రికార్డు ఏమైనా కానీ ఉన్నాయా?
అలాంటి చీఫ్ ట్రిక్స్ మేము చేయదలుచుకోలేదు.
నిరాధార నిరాధారమైన ఆరోపణలు అవుతాయి కదా.
ఆయన చెప్పి ఆయన చెప్పిండే విషయం చెప్తున్నాం, అది నిరాధారణం ఎట్లయితుంది? ఇప్పుడు మర్డర్ కేసు ఎవరిని హత్య చేస్తారు, హత్య మనం వీడియో తీసుకోవాలా? కోర్టు ఏమంటుంది? చూసింటే చెప్పు, వినింటే చెప్పు అంటుంది. ఇప్పుడు రామ్మోహన్ కూడా అంతే కదా, రామ్మోహన్ నా కళ్ళ ముందు డిఎస్పీ గారి గురించి మాట్లాడినారు, మేమైతే డిఎస్పీకి డబ్బులు ఇవ్వలేదు.
రామ్మోహన్ చెప్పిండే చెప్తున్నాము. ఇది పరిస్థితి.
కేవలం రామ్మోహన్ గారు చెప్పిన విషయాన్ని బేస్ చేసుకొని డిఎస్పీ గారి పైన ఇలాంటివి.
ఇప్పుడు ఒకటి చెప్తా చూడండి, డిఎస్పి గారి గురించి దండిగా ఉన్నాయి, మేము చెప్పము, మాకు అవసరం లేదు. మాకు న్యాయం జరగల, మా గిరిజన బిడ్డలకు అన్యాయం జరిగింది, మాకు అది న్యాయం జరిగితే చాలు.
ఫైనల్ గా డిఎస్పీ గారికి మీరు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నది ఏమిటి?
ఏమి సార్, ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఏమి, ఎందుకంటే ఈ వ్యవస్థలో ఈ దేశంలో ఎవరికి లేని పవర్స్ మీ పోలీసు వాళ్ళకు ఉంటాయి. దయచేసి, ఎందుకంటే ఒక గిరిజన మహిళ వితంతువు అయ్యో అని మీ స్టేషన్ దగ్గరకు వచ్చి మీ కాళ్ళ వేలో పడితే మీరు ఆమె మీద కేసు కట్టాల్సింది పోయి కేసు కట్టినారు, సంతోషం. ఆమెను అవమానపరిచినారు మీరు. ఏమని? సహజీవనం అని. అది సహజీవనం అంటే ఏమని? ఒక అగ్రకులముడు బలవంతంగా ఆమెను లైంగికంగా వాడి అత్యాచారం చేస్తే మీరు సహజీవనం అని చెప్పి ఆమెను మానసిక క్షోభ గురి చేసినారే. కాపాడాల్సిన పోలీసులు మీరే ఇట్లంటే ఇంకెవరితో చెప్పుకోవాలా? ఆమె ఆమె మీడియా ముందుకు వస్తుంది రేపు మర్నాడు కాదు, నాకు తెలిసి సోమవారం వస్తుంది. ఎస్పీ గారి ఆఫీస్ ముందర ఆమె కూర్చుంటుంది, ఆమె అన్ని విషయాలు వెల్లడిస్తుంది.